హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఒక్కసారి అయితే చూడండి, మీ అందరికీ యూజ్ అవుతుందని చెప్పి నేను కొన్ని టిప్స్ తోటైతే వచ్చేసాను. మనము వీడియో ఎక్కువ, మన వీడియోలు ఎక్కువ చూడాలన్నా, మనం యూట్యూబర్గా సెలెక్ట్ అవ్వాలన్నా కానీ మనం ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నాము ఏంటి, నేను అలానే చేశానండి. ఆ మిస్టేక్స్ ఏమి మీరు కూడా చేయొద్దు అని చెప్పి నేను చాలా వీడియోలు చూసి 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 ఇంప్రూవ్మెంట్ అనేది నాకు వచ్చింది. అందువల్ల ఆ కొన్ని టిప్స్ మీకు చెప్తే మీకు కూడా కొత్తగా వచ్చే వాళ్ళకనమాట, తెలిసిన వాళ్ళకైతే అవసరం లేదండి. చాలామంది తెలుసు, చాలా పెద్ద పెద్ద యూట్యూబర్స్ అయ్యారు చాలామంది, చాలా చాలా ప్రైజులు కూడా వస్తున్నాయి. కానీ అలా కాకుండా మనకి ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళకి కొన్ని కొన్ని టిప్స్ మనం చెప్తే మనం చేసిన తప్పులు వాళ్ళకి కూడా కరెక్ట్ చేసుకోండి, ఇలా మేము చేసాము, మిస్టేక్స్ చేసాము, మీరు మంచిగా ఛానల్ని నడిపించుకోండి, అందరూ కూడా చక్కగా నడిపించుకోవచ్చండి. యూట్యూబ్ ద్వారా ఇన్కము వస్తుంది, ఎలా వస్తుంది ఏంటి, మనం ఏం చేస్తే వస్తుంది అనేది నేను ఈ వీడియోలో అయితే మీకు కొంచెం అయితే చెప్దాము అనుకొని ముందుకు వచ్చానండి. ఫస్ట్గా అయితే మాత్రం చాలామంది మనము యూట్యూబ్ పెడదాం అనుకున్నామని చెప్పి పక్కన వాళ్ళకి కానీ, ఫ్రెండ్స్కి కానీ, మన చుట్టాలకు కానీ ఎవరికొకళ్ళకి ఫస్ట్ చెప్తామండి. ఏదైనా మన మనసులో ఉన్నది ఫస్ట్ బయటకు చెప్తూ ఉంటాం ఎవరివైనా కానీ. అప్పుడు అలాంటప్పుడు కొంతమంది డిస్కరేజ్ చేసే వాళ్ళు ఉంటారు. అంటే ముందుకు వెళ్తూ ఉంటే అయితే డిస్కరేజ్ చేయటము అంటే వాళ్ళని మనం నెగిటివ్ తీసుకోవద్దండి. అంటే ముందు ఈ రంగంలోకి వెళ్తున్నావు అంటే కీడెంచి మేలించాలి, ఎలా ఉంటుందో ఏంటో, మళ్ళీ నువ్వు సక్సెస్ అవుతావో కావో అని చెప్పి ఇలా రకరకాల మాటలు చెప్పేవాళ్ళు ఉంటారు. ఏ పని చేస్తున్నా అండి, యూట్యూబ్ అనే కాదు, మనం ఏదైనా వ్యాపారం చేస్తూ ఉన్నా కానీ అక్కడ కూడా ఇలాంటి చెప్పేవాళ్ళు ఉంటారనమాట. అయితే అవి అన్నీ నెగిటివ్, మనం వాళ్ళు మనకి మన గురించి చెప్పారు, ఇది నెగిటివ్ అని అనుకోవద్దండి. మనం పాజిటివ్గానే తీసుకోవాలి ఏదైనా కానీ. ఎందుకంటే నిజమే, మనం సక్సెస్ అవ్వకపోతే మన ఇన్నేళ్ల కృషి అన్నీ వేస్ట్ అవుతాయి అని చెప్పి కొంతమంది అయితే సలహా ఇస్తూ ఉంటారు. అయితే కొన్ని సలహాలు పాటించాలి, కొన్నిట్లో మాత్రం అట్లా భయపెట్టిన కొన్ని మాత్రం పక్కకు పెట్టేసేయాలండి. అయితే యూట్యూబ్ పెడుతున్నామంటే చాలామంది వద్దు వద్దు అందులో రావు అంటారు. అట్లా ఏం కాదండి, మన టాలెంట్ని మంచిగా అయితే మనం చూపించవచ్చు అనమాట. మనకి దేని మీద ఇంట్రెస్టో అది యూట్యూబ్ ద్వారా మనం సక్సెస్ అయితే తప్పకుండా చేసుకోవచ్చు. అందులో కొన్ని మెలకువలు అనమాట. మీకు వంటలు ఫేమస్, మీరు బాగా వంట చేస్తారంటే కుకింగ్ పెట్టుకోవచ్చు, చక్కగా కుకింగ్ వీడియోలు తీసుకోవచ్చు, చక్కగా వాటిని మనం చెప్పొచ్చు. అలాగనే ఇంకేదైనా కథలు చెప్పడం మీకు ఇష్టము, అలా కథలు చెప్పుకోవచ్చు. ఇంకేదన్నా మంచి మంచివి ఏవైనా సరే మీ ఇష్టం అండి. మీరు వెళ్ళేవి అకేషన్స్ చెప్పుకోవడము, యాత్రలకు వెళ్ళి చెప్పటము, దేవుళ్ళ గురించి చెప్పటము, దేవుడు దయ్యాల గురించి చెప్పడం, ప్రతిదీ కూడా మనం యూట్యూబ్ ద్వారా సక్సెస్ని అయితే పొందవచ్చు. అయితే దీంట్లో మనకి ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే అండి, ఎడిటింగ్ నేర్చుకోవాలి. మనం యూట్యూబ్ పెట్టాము వెంటనే అయితే మనకి రాదు. ఎడిటింగ్ నేర్చుకోవాలంటే కొన్ని ఛానల్స్లోకి మనం వెళ్ళి చూడాలి, అన్నీ గమనించుకోవాలి. అది మెయిన్గా చేయండి. తర్వాత వచ్చేసి కొన్ని మనకి అన్నీ మనం ఎట్లా ఎడిటింగ్ చేసుకోవచ్చు అనేది చాలా ఉంటాయండి. విఎన్ ఉంది, కైనీ మాస్టర్ ఉంది, ఇన్షాట్ ఉంది, అలా చాలా చాలా మనకి ఇవన్నీ ఉంటాయి అన్నమాట. వీటన్నిటిని కూడా డౌన్లోడ్ చేసేసుకొని మనం అందులో నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే నేర్చుకోవచ్చు చక్కగా. అదైన తర్వాత ఎక్కువ మన వీడియోల్లో ఇలా మనమే కనపడుతూ ఉండాలన్నమాట. కుకింగ్ చేస్తున్నా కానీ సరే, కర్రీ చేస్తున్నంతసేపు మనం వీడియో అటు చూపిస్తున్నా కానీ కెమెరాని తర్వాత ఏదో ఒకటి ఆ కర్రీ గురించి చెప్పేటప్పుడు అయితే మనం ఖచ్చితంగా కనపడుతూ ఉండాలండి. వీడియోలో నేను చేసిన మిస్టేక్స్ అన్నీ కూడా అట్లా నేను కనపడకుండా ఉంటే ఇప్పుడు నేను చూసిన తర్వాత నాకు అర్థమవుతుంది, అయ్యో అలా పొరపాటు చేశాను అనుకుంటున్నాను. అలా మనం వీడియోలో మనం కనపడుతూ ఉండాలి. తర్వాత వీడియో తీసేటప్పుడు కెమెరా మంచిగా ఉందా లేదా, దాన్ని మనం కెమెరా ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటాము, కొంచెం డస్ట్ అనేది పడుతూ ఉంటుంది. మనం తొందరలో అనమాట, వీడియో తీయాలన్న తొందరలో గబగబా ఎట్లుంటే అట్లా తీసేస్తూ ఉంటాము. అందువల్ల కెమెరాను ఒకటి ఫస్ట్ చూసుకోండి, కెమెరాను మంచిగా వస్తుందా రావట్లేదా అనేది కొంచెం గమనించుకోండి. దాని తర్వాత వచ్చేసి వీడియోని కొంచెం షార్ట్ వీడియోలు అంటే మనకి సబ్స్క్రైబర్లు వస్తారు, బాగానే ఉంటుంది. కానీ దానివల్ల మనకి ఎక్కువ యూజ్ ఉండదు అనమాట. అందువల్ల లెంతీ వీడియోలు పెట్టాలి. లెంతీ వీడియోలు పెట్టినప్పుడు చక్కగా మాట్లాడటము, మనం ఎదురుగుండా మనం చెప్పేది వాళ్ళకి అర్థమయ్యేటట్టు మాట్లాడటము అలా చేయండి. తర్వాత వచ్చేసి ఇంకా మనం చేసేది అంటే లెంతీలో కూడా సబ్జెక్టు కరెక్ట్గా చెప్పాలి. ఒక 15 నిమిషాలు వీడియో పెట్టేశాము అని కాకుండా కర్రీ చేస్తున్నాము, దాంట్లో మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏం వేస్తున్నాము, ఏంటి, ఎలా చేస్తే అది బాగా ఉంటుంది కూర అనేది అట్లా మనం చెప్పటంలో అనమాట, మనం ఎక్స్ప్లెయిన్ చేయటంలో అవతల వాళ్ళకి అర్థం అవ్వాలి. అవతల వాళ్ళకి అర్థం అవ్వాలంటే మనం చెప్తూ ఉంటే మన వీడియోని తప్పకుండా లైక్ చేస్తారు, చూస్తూ ఉంటారు అనమాట. ఇంకేం చెప్పాము ఇంకేం చెప్పాము అని చెప్పి చూస్తూ ఉంటారు, అదొకటి. దాని తర్వాత ఇంకా ఏంటంటే ఈ వీడియోలు తీసే పద్ధతి ఇవన్నీ అయిన తర్వాత ఇంకా దీన్ని మనం షేర్ చేసుకోవాలి అందరికీ. ఒక్కళ్ళే చూస్తారు, మరి ఒకళ్ళ ద్వారా ఇంకొకళ్ళు చూడాలి అంటే మనం కొంత మన కృషి కూడా ఉండాలన్నమాట. అప్పుడే మనం రాసేటప్పుడే తమ్నైల్ కానీ అవి రాసేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, లైక్ చేయండి అండి అని చెప్పి మనం కొన్ని చెప్పేసుకోవాలి. డిస్క్రిప్షన్లో పెట్టినప్పుడు కూడా, డిస్క్రిప్షన్లో రాసినప్పుడు కూడా అన్నీ కూడా మనం చక్కగా రాసుకోవాలి. కొన్ని అయితే నాకు పదాలు రాదండి. ఇప్పుడే కొన్ని కొన్ని నేర్చుకుంటూ ఉన్నాను నేను. ఎడిటింగ్ నేర్చుకున్నప్పుడు కూడా ఒక వీడియోని 20-30 సార్లు చూశాను, కైనీ మాస్టర్లో ఎలా చేయాలి ఏంటని చెప్పి. అందుకోసమే నేను చాలా కష్టపడ్డా కాబట్టి అవన్నీ కూడా మీరు ముందు ముందు నేర్చుకుంటారు. ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు చక్కగా నేర్చుకొని చక్కగా రన్ చేసుకుంటారని చెప్పి నేను ఇవన్నీ చెప్తూ ఉన్నానండి. ఆ తర్వాత వచ్చేసి తమ్మునైల్ బాగుండాలండి. ఏది ఎట్లున్నా కానీ మన ఫోటో బాగుండాలి. మన ఫోనే సరే, పెద్ద ఫోన్లో అవసరం లేదు, కానీ మనకున్న ఫోన్లోనే చక్కగా ఫోటో తీసుకొని ఆ ఫోటోకి సంబంధించినవి మనం ఏ రెసిపీ పెడితే ఆ రెసిపీ గురించి కొంచెం వర్డ్స్ పెద్దగా రాయటము, తమ్నైల్లో మన పిక్కు మంచిగా కనపడటము, నవ్వుతూ కనపడటము. అయితే వాళ్ళ దృష్టి అనమాట, వాళ్ళ దృష్టి మన తమ్నైల్ మీదనే పడాలన్నమాట. ఈమెవరో బాగుంది, ఈమేంటో ఇట్లా చెప్తూ ఉంది కర్రీస్ గురించి. అక్కడ టమాటా అనుకోండి, మనం మంచిగా గూగుల్లో సెర్చ్ చేసి టమాటా బొమ్మలు తీసుకొచ్చి మనం అలా పెట్టేసుకుని మంచి చక్కగా పెడుతూ ఉంటే, అబ్బో ఇదేదో బాగుంది, ఫోటో బాగుంది, అయితే కర్రీ కూడా బాగుంటుంది, చూద్దాము ఎలా చెప్పారని చెప్పి మనకి కొంచెం మన వైపు వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయి. అదే తర్వాత ఇంకా ఇంకోటి వచ్చేసండి, వీడియోలు ఇదంతా అయిన తర్వాత మన వీడియో కనుక కొంచెం ఒక 10 మంది చూసారనుకోండి, అంటే 10 మంది చూసారంటే ఫస్ట్ మన రిలేటివ్స్, మన స్నేహితులు, మన పక్క వాళ్ళు, వీళ్ళందరూ మన వీడియోలు చేసాము అంటే అయ్యో వీళ్ళు చేశారు, ఏం పెట్టారు, ఏం చూసారని చెప్పి ఒక ఆతృతతో అయితే మన వీడియోని చూస్తూ ఉంటారు. ఒక 10 మంది అయితే ఓకే. అలానే ఆ 10 మంది అరే వీళ్ళకి కొంచెం మనం మన వల్ల వీళ్ళు కూడా కొంచెం ఉపయోగం పొందాలని చెప్పి ఇంకొక 10 మందికి షేర్ చేస్తారు, ఓకే. ఆ 10 మంది ఇంకొక 10 మందికి షేర్ చేస్తారు, ఓకే. ఇలా ఒక మన వీడియోని ఎమ్మటే ఫర్దర్గా 10 మంది 10 మంది అలా వెళ్ళిపోతుంది అనుకోండి. ఈ వీడియోని ఇలా వీళ్ళు చూసారనేసరికి యూట్యూబ్ వాళ్ళు ఏం చేస్తారంటే అబ్బాయి వీళ్ళ వీడియో బాగుంది అని చెప్పి వాళ్ళు 100 మందికి సపోర్ట్ చేస్తారు. వెంటనే 100 మందికి సపోర్ట్ చేస్తారనమాట. మన వీడియో అలా 100 మందికి వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే వీడియోని చూడండి అని చెప్పి ఫస్ట్లోనే మన వీడియోలు పెడుతూ ఉంటారు యూట్యూబ్ వాళ్ళు. అది యూట్యూబ్ ద్వారా వెళ్ళిపోతూ ఉంటుంది. అదే మన చుట్టాలు, మన వాళ్ళు, మన ఫ్రెండ్ సర్కిలే మన వీడియోని ఫస్ట్ 100 మంది టక్కని చూసారనుకోండి, 1 అవర్లో 100 మంది క్యాచ్ చేశారనుకోండి, యూట్యూబ్ ఏం చేస్తుందంటే 1000 మందికి సపోర్ట్ చేస్తుంది అనమాట. అలా మన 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 మళ్ళీ మన ఛానల్ని ఇంకొక 1000 మంది చూస్తే 1,00,000 మందికి సపోర్ట్ చేస్తుంది. ఇలా లక్షల్లోకి వెళ్ళిపోతూ ఉంటుందండి. అలా వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. వీడియోని వైరల్ అవ్వాలన్నమాట. వీడియో ఇంకా మనకి చేసిన దగ్గర ఆగకుండా వీడియో అనేది అలా వైరల్ అయిపోతూ ఉంటే మనం సక్సెస్ పొందినట్టే. ఎందుకంటే ఒక్క వీడియో వైరల్ అయినా కానీ అది మనకి ఇంకా సక్సెస్ అన్నట్టు అనమాట. మనం 100 వీడియోలు తీసుకున్నాము, ఏం రాలేదు ఫలితం అనుకోకుండా తీసేదంతా కూడా ధ్యాస పెట్టి చక్కగా వీడియోని తీసుకోండి. వీడియోని తీసేసుకొని చక్కగా మీరు చెప్పేది అక్కడ ఆ వాయిస్ చెప్తున్నప్పుడు మంచిగా రాదండి, మళ్ళీ తర్వాత వాయిస్ ఇచ్చుకోండి. లేదా మీ ఫోన్ మంచిదైతే ఫోన్లో టక్కన వస్తుంది ఒక్కోసారి, అప్పుడు ఆ మంచి ఫోన్లు ఉంటే అప్పుడే మనం చక్కగా చెప్పుకోవచ్చు. లేదనుకోండి తర్వాత వాయిస్ చెప్పుకోండి. వాయిస్ కనుక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా కొంచెం మంచిది పెట్టుకోండి. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సౌండ్ తగ్గించుకోండి, మన వాయిస్ ఎక్కువ వచ్చేటట్టు, మన వాయిస్ బేస్లో మంచిగా రావాలన్నమాట, వినపడాలి కాబట్టి అందరికీ ఇలా చెప్పుకోండి. గార్డెన్ వీడియోలు చేసేటప్పుడు కూడా చక్కగా చెప్పుకోవచ్చండి మొక్కల గురించి అని. ఇవన్నీ నేను పొందిన అనుభవాలు అనమాట. ఇప్పుడంతా కూడా కొంచెం పర్వాలేదండి, సక్సెస్ బాటలోకి వస్తూ ఉన్నాను. వీడియోలన్నీ కూడా చక్కగా వైరల్ అవుతూ ఉన్నాయి, అందరు చూస్తూ ఉన్నారు. నాకు తెలిసిన ఈ 5-6 మాటలు కూడా మంచి మాటలు మీతో పంచుకోవాలని చెప్పి యూట్యూబ్లోకి కొత్తగా వస్తున్న వాళ్ళు కొన్ని విషయాలు తెలుసుకుంటారు, ఇంకా చాలా తెలుసుకోవాలి. కానీ ఫస్ట్ అనమాట రావటమే భయపెట్టకూడదు కదండి. మనం వస్తుంటేనే బళ్ళో చేరుస్తుంటేనే బోల్డ్ చదువులు ఉంటేనే అందరికీ తెలుసు. కానీ ఫస్ట్ ఏం చెప్తాము, అఆలు నేర్చుకున్నానా అంటాము. అంతేకాని ఒకేసారి ఇన్ని బుక్స్ చదవండి అని చెప్పం కదండి ఎవరైనా. కానీ అలా ఫస్ట్ మనం అడిగేసేది ఒక్క అడిగే ఉంటుంది, తర్వాత రెండో అడిగేస్తాం, తర్వాత మూడోది వేస్తాం. అలా నేర్చుకునేటప్పుడు కూడా అడుగులు కూడా నిదానంగా నేర్చుకుంటూ పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ నేర్చుకుంటాము. ఇలానే యూట్యూబ్లో కూడా సక్సెస్ అవ్వాలి అంటే మాత్రం కొన్ని టిప్స్ పాటించి ముందుకైతే వెళ్ళండి. మీకు ఏది నచ్చితే ఆ వర్క్ చేసి మంచిగా అయితే సక్సెస్. జోకులు చెప్పండి, నవ్వించండి ఆడియన్స్ని, ఇంకా ఎమోషనల్గా చెప్పి ఏడిపించండి. అలా అన్ని రంగాల్లో ఉండొచ్చండి యూట్యూబ్ అయితే మాత్రం. మీ అందరికీ అయితే నేను యూట్యూబ్ పెట్టుకునే అందరికీ కూడా సపోర్ట్ చేస్తున్నాను. అందువల్ల నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటున్నానండి. నచ్చితే మాత్రం, నేను చెప్పిన విషయాలు మీకు అందరికీ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగనే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, ఒక్క నిమిషం అన్నా చూడండి వీడియోని. ఎందుకంటే ఆ వీడియోల వల్ల అట్లా ఒక నిమిషం చూడటం వల్ల మాకు చాలా ఉపయోగం ఉంటుంది. అందువల్ల ఇదంతా కూడా నేను నాకు తెలిసిన విషయాన్ని మీకు షేర్ చేస్తున్నాను. Thank you for friends.